Alkaline water తాగితే బాడీ డీటాక్స్ అవుతుంది, క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తుంది, అలాగే మీకు ఏంటంటే ఎసిడిటీ ఉంటే తగ్గిపోతుందని చెప్పి మిమ్మల్ని మోసం చేసి మరి మీ చేత Alkaline Water machines కొనిపిస్తున్నారు. ఆ మిషన్ ఏమి మళ్ళీ తక్కువ రేటు కాదు, లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు కూడా ఖర్చు పెడుతున్నారు. నార్మల్గా వాటర్ పీహెచ్ వాల్యూ సెవెన్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ రేంజ్లో ఉంటుంది. మీరు కనుక ఒక స్పూన్ బేకింగ్ సోడా తీసుకొని ఆ వాటర్లో కలిపారనుకోండి, అది ఏంటంటే ఆల్కలైన్ నేచర్ అనేది పెరిగిపోతుంది అనమాట. అంటే లైక్ కొంచెం ఎసిడిక్ నేచర్ తగ్గి ఆల్కలైన్ నేచర్లోకి వెళ్తుంది. అంటే పీహెచ్ వాల్యూ అరౌండ్ నైన్ నుంచి టెన్ వరకు వెళ్ళిపోతుంది. సో మీ Alkaline Water ఫిల్టర్ లక్షన్నర ఏదైతే వాటర్ ఇస్తుందో, మీరు ఒక స్పూన్ బేకింగ్ సోడా నార్మల్ వాటర్లో కలిపినా సేమ్ రిజల్టే ఉంటుంది. సో మీరు లక్షన్నర పెట్టుకున్న మిషన్ నుంచి వచ్చిన వాటర్, ఇప్పుడు మనం బేకింగ్ సోడా కలిపిన వాటర్ రెండింటికి డిఫరెన్స్ అయితే ఏముండదు. మరి ఇంత కాస్ట్ పెట్టి Alkaline Water ఫిల్టర్ తీసుకున్నాం కదా, దానివల్ల ఉపయోగం ఏదైనా ఉందా అంటే అది కూడా లేదు. చెప్పాలంటే దానివల్ల డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. జనరల్గా బాడీలోని పీహెచ్ వాల్యూ అనేది బై డిఫాల్ట్ కిడ్నీస్, లివర్ ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ఉంటాయన్నమాట. ఒక్కొక్క పీహెచ్ వాల్యూ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్కి మనకి ఏంటంటే బ్లడ్లోని పీహెచ్ వాల్యూ అనేది సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ నుంచి సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఉంటుంది. అలాగే మన స్టమక్లో ఏంటంటే పీహెచ్ వాల్యూ అనేది వన్ నుంచి వన్ పాయింట్ త్రీ అలా వన్ పాయింట్ ఫైవ్ వరకు ఉంటుంది. అలాగే స్మాల్ ఇంటెస్టైన్లో వేరేగా ఉంటుంది, లార్జ్ ఇంటెస్టైన్లో వేరేగా ఉంటుంది. సో ఈ పీహెచ్ వాల్యూ అనేది అస్సలు మారకూడదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునే ఈ Alkaline Water వల్ల మన స్టమక్ పీహెచ్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి. ఎప్పుడైతే ఇలా తగ్గిపోతాయో మీరు ఏంటంటే అనవసరమైన ప్యాథోజన్స్ని మీరు అట్రాక్ట్ చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు ఒకవేళ బ్యాడ్ బ్యాక్టీరియా కానీ ఫంగస్ ఉన్న ఫుడ్స్ ఏమైనా తిన్నా, లేదంటే కొంచెం మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ తిన్నా, అలాంటప్పుడు మీకు ఏంటంటే ఈ పీహెచ్ వాల్యూ ఎప్పుడైతే తగ్గిపోతుందో, అంటే లైక్ ఆల్క మోర్ ఆల్కలైన్ కింద మారిపోతుందో Alkaline Water తీసుకోవడం వల్ల, అలాంటప్పుడు ఏంటంటే మీకు డైజెషన్ ఇష్యూస్ వస్తాయి. అంటే సీబో వచ్చే ప్రాబ్లం ఉంటుంది, హెచ్ పైలోరీ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఇంకోటి ఏంటంటే మీరు తిన్న ఫుడ్ నుంచి న్యూట్రియన్స్ కూడా రావడం మానేస్తాయి. జస్ట్ ఇది ఒకటే ఎఫెక్ట్ అవుతుందంటే అదొకటే కాదు, ఎందుకంటే మీకు స్టమక్ యాసిడ్ తక్కువ ఉందంటే మీకు బయలు తక్కువ రిలీజ్ అవుతుంది, డైజెస్టివ్ ఎంజైమ్స్ తక్కువ రిలీజ్ అవుతాయి. సో వీటన్నిటి వల్ల మీకు iron deficiency, zinc deficiency, magnesium deficiency ఇవన్నీ కూడా వస్తాయి. అవసరంగా లక్షన్నర రెండు లక్షలు ఖర్చు పెట్టి మనకి లేని డిసీజెస్ని కొని తెచ్చుకుంటున్నాం అనమాట. ఇంకా మన అదృష్టం ఏంటంటే ఈ Alkaline Water అనేది మన బాడీలోనే ఉన్న పీహెచ్ వాల్యూని, అంటే లైక్ బ్లడ్ పీహెచ్ వాల్యూని మార్చదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ అది కూడా మార్చుంటే చాలా డేంజర్ జరిగిపోను. ఎందుకంటే బ్లడ్ పీహెచ్ వాల్యూ కనుక మారిందంటే ఇమీడియట్గా ఫిట్స్ వస్తుంది, అంటే సీజర్స్ వస్తాయి. వచ్చిన తర్వాత ఏంటంటే చాలా డేంజర్ అనమాట. అంటే కొంతమంది చనిపోతారు కూడా ఆ పీహెచ్ వాల్యూ కానీ మారితే. బట్ మోస్ట్ ఆఫ్ the టైంలో ఏంటంటే ఈ పీహెచ్ వాల్యూ అనేది మారదు. అలాగే దాని గురించి సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో లింక్ నేను కింద పెడుతున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇలా Alkaline Water తాగుతూ చాలా హెల్దీగా ఉంటున్నాం అని ఫీల్ అవుతుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. మరి ఇలా Alkaline Water ఫిల్టర్ కాకుండా ఏ వాటర్ ఫిల్టర్ వాడాలన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.